Telangana politics high voltage గేమ్లా మారిపోయాయి. బీఆర్ఎస్ సర్కార్ చేసిన తప్పిదాల వల్ల తెలంగాణ ప్రగతిలో వెనక్కి వెళ్లిపోయిందని రేవంత్ రెడ్డి ప్రభుత్వం విమర్శలు గుప్పిస్తోంది. బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ ఆరోపణలకు గట్టిగానే కౌంటర్లిస్తోంది. కాంగ్రెస్ పాలనలో హైదరాబాద్ ఇమేజ్ డ్యామేజ్ అయిందని ఆరోపిస్తోంది. దీంతో ఈ ఇమేజ్ డ్యామేజ్ సబ్జెక్టులో పొలిటికల్ వార్ పీక్స్ కు చేరింది.
ఫార్ములా ఈ కార్ రేసింగ్ పై తెలంగాణ పొలిటికల్ ఫైట్ టాప్ గేర్లో నడుస్తోంది. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయ రచ్చ ఓ రేంజ్కి వెళ్లింది. ఫార్ములా ఈ కార్ రేసింగ్ అగ్రిమెంట్లు, లాభనష్టాలపై సభ లోపల బయట డైలాగ్స్ దద్దరిల్లాయి. ఈ కార్ రేసు ద్వారా యాభై ఐదు కోట్లు కాదు ఆరు వందల కోట్లు కొల్లగొట్టే కుట్ర జరిగిందని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఇంత అవినీతి జరిగితే విచారణ జరపకూడదా అని ప్రశ్నించారు.
అన్ని రకాలుగా కోట్ల రూపాయలు అధ్యక్ష, యాభై ఐదు కోట్లు అంటుండు అధ్యక్ష. వీళ్ళు చేసుకున్నది ఆరు వందల కోట్లు ఇయ్యనికే, యాభై ఐదు కోట్లు ఇవ్వగానే నేను పట్టుకున్నా అధ్యక్ష. యాభై ఐదు కోట్లు ఇవ్వగానే నేను పట్టుకున్నా కాబట్టి ఆరు వందల ఐదు వందల కోట్లు మిగిలిపోయినాయి అధ్యక్ష.
సీఎం రేవంత్ రెడ్డి కామెంట్స్ కు కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి హరీష్ రావు. ఈ కార్ రేసులో ఆరు వందల కోట్ల అగ్రిమెంట్ కుదుర్చుకున్నామని తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. ఆరు వందల కోట్ల నష్టం కాదు, రాష్ట్రానికి ఆరు వందల కోట్ల లాభం జరిగేదన్నారు. కానీ రేవంత్ రెడ్డి నిర్ణయాల వల్ల తెలంగాణ ఆరు వందల కోట్లు నష్టపోయిందని మండిపడ్డారు. బీఆర్ఎస్ హయాంలో నూట తొంభై రెండు దేశాల్లో తెలంగాణ ఇమేజ్ పెంచామన్నారు.
ఆరు వందల కోట్ల రూపాయల నష్టం జరిగేది అన్నాడు. పాపం రేవంత్ రెడ్డి ఆరు వందల కోట్ల నష్టం కాదు, ఆరు వందల కోట్ల లాభం జరిగేది రాష్ట్రానికి. గంతే, నష్టమని చెప్పిండు, లాభం జరిగేది. రేవంత్ రెడ్డి తుగ్లక్ నిర్ణయాల వల్ల, రేవంత్ రెడ్డి చేసిన పిచ్చి పనుల వల్ల ఈ రాష్ట్రానికి ఆరు వందల కోట్ల రూపాయల నష్టం జరిగింది.
రాష్ట్రానికి అంత ఆదాయం వస్తే స్పాన్సర్ ఎందుకు వెళ్లిపోయారని రేవంత్ ప్రశ్నించారు. ఎఫ్ఈఓ ప్రతినిధులతో భేటీ ఫోటోలు కేటీఆర్ చూపించడంపై కూడా సీఎం రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారు. అసలు కేటీఆర్ బండారం బయటపెట్టిందే వాళ్లంటూ కౌంటర్ ఇచ్చారు రేవంత్.
డిసెంబర్ ఏడు తారీఖు మా ప్రభుత్వం ఏర్పాటు చేసి నేను బాధ్యత తీసుకున్న రోజు మూడు నాలుగు రోజుల తర్వాత ఆ ఎఫ్ఈఓ సంబంధించిన ప్రతినిధి నా దగ్గరకు వచ్చి, గతంలో మేము కేటీఆర్తో ఈ రకమైన ఒప్పందాలు చేసుకున్నాం, మాకు లావాదేవీలు ఉన్నాయి, మాకు వ్యవహారం ఉంది, దీన్ని కొనసాగించాలని నా దగ్గరకు వచ్చిన అధ్యక్ష. ఇప్పటి దగ్గర అక్కడ ఫోటో ప్రదర్శిస్తారు. అఫీషియల్గా చీఫ్ మినిస్టర్గా నేను అపాయింట్మెంట్ ఇచ్చిన అధ్యక్ష. ఈ కార్ రేస్లకు సంబంధించి చర్చించాలంటే నేను అపాయింట్మెంట్ ఇవ్వకుంటే ఎందుకుంటా అధ్యక్ష? ఏముంది అధ్యక్ష? నేను దిగిన ఫోటో అధ్యక్ష, ఆ ఫోటో నేనే దిగిన, వాళ్ళని పిలిచినా నేను, వాళ్ళు వచ్చి కలుస్తామంటే రమ్మన్నా, వచ్చి కలిసారు. కలిసిన తర్వాత ఈ ఈ విషయం ప్రస్తావించారు. ఈ విషయం ప్రస్తావిస్తే నేను అడిగిన, మాకేం సంబంధమయ్యా, మాకేం సంబంధం దీంట్లో, ప్రభుత్వం ఎందుకు డబ్బులు ఇస్తుందని. లేదు సార్ కేటీఆర్ మేము చీకట్లో మాట్లాడుకున్నాం, అదంతా సెట్ అయిపోయింది సార్, జర్ర మీరు ఊ అంటే ఇక వేసేసుకొని వెళ్ళిపోతాం సార్, ఒక ఆరు వందల కోట్లు జర ఊ అని రా సార్ అని వచ్చారు.
ఇలా ఫార్ములా ఈ కార్ రేసింగ్ తెలంగాణ రాజకీయాల్లో షేక్ చేస్తోంది. ఈ అంశంపై నేతల మధ్య డైలాగ్ వార్ చూస్తుంటే ఈ వ్యవహారం ఇప్పట్లో సద్దుమణిగేలా కనిపించట్లేదు.